నన్ను కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లె గ్రామమున వెలిసి ఉన్న శ్రీ వీరభద్రస్వామి దేవస్థానమునకు
నన్ను కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లె గ్రామమున వెలసి ఉన్న శ్రీ వీరభద్ర స్వామి దేవాలయము ధర్మకర్తగా నన్ను నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యము వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై దేవాలయం అభివృద్ధియే దృక్పథముతో ఉంచుకొని
ధర్మకర్తగా నన్ను నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడినై దేవాలయం అభివృద్ధియే దృక్పథంలో ఉంచుకొని దేవాదాయ శాఖ చట్టం
దేవాదాయ చట్టం
30/87 సంవత్సరం ప్రకారము
30/87 సంవత్సరం
చట్టం ప్రకారము నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చట్ట ప్రకారము నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ
నా ధర్మకర్త బాధ్యతలను
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమముగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపగా రహస్యముగా ఉంచుదునని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యంగా ఉంచుదునని ఇందు మూలకంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.